నెలాఖరులోగా నోటిఫికేషన్. గ్రామ స్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు. విఆర్ఓ, విఆర్ఏలు పరీక్ష రాయాల్సిందే. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే ఎగ్జామ్. పోస్టులకు ఇంకా ఖరారు కాని పేరు. గ్రామ ప్రజాపాలన అధికారి పరిశీలన. రాష్ట్రంలో 10,954 గ్రామ స్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులకు ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించిన ప్రభుత్వం ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించిన విధి విధానాల ముసాయిదాను అధికారులు రెడీ చేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్టు తెలుస్తున్నది. ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపు సీఎం revanth reddy పరీక్షకు సంబంధించిన ముసాయిదాను పరిశీలించి తుది రూపం ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే పరీక్ష నిర్వహణ, సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులతో సంప్రదింపులు పూర్తయ్యాయి. విమర్శలకు తావివ్వకుండా పరీక్షల ద్వారానే నియామకాలు చేపడతామని మంత్రి పొంగులేటి ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. అలా అయితే ఎలాంటి విమర్శలు రావని ప్రభుత్వం భావిస్తున్నది. వీఆర్ఏ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం పొందిన వీఆర్ఓలు సైతం పరీక్ష రాయాల్సిందేనని నిర్ణయించినట్టు తెలిసింది. మొత్తానికి ఒక 11,000 వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులను ఈ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయడానికి ఆలోచన చేస్తున్నది. ఎవరైతే డిగ్రీలు పాస్ అయి ఉన్నారో, ఇంటర్లు పాస్ అయి ఉన్నారో జర దీని మీద ఫోకస్ పెట్టండి. 11,000 మంది జీవితాలు మారిపోయే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు ఉపయోగపడ్డ వాళ్ళు అవుతారు, మీ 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 జీవితాలను సెట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ నాకు తెలిసి మరి ఇప్పుడు ఇది మార్చి, ఏప్రిల్, మే, మళ్ళీ మధ్యలో ఎన్నికలు ఉన్నాయి. బీసీ బిల్ అయిపోగానే స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారు. మరి ఆ ఎన్నికల తర్వాత ఈ నోటిఫికేషన్లు ఎత్తారా? నెలాఖరులోగా అంటాండు. నెలాఖరులోగా వేస్తే ఏం కాదు, నెలాఖరులోగా వేస్తే ఎట్లయినా ఏప్రిల్, మే అవకాశం ఇస్తారు చదువుకుందానికి. జూన్, జూలైలో పెట్టే అవకాశం ఉంటుందా అంటే మరి నోటిఫికేషన్ వేస్తారు, బాగానే ఉన్నది, పరీక్ష పెడతాలి, ఇవన్నీ జరుగుతాయి. మొత్తానికి ఏదైనా ఈ సంవత్సరంలో 11,000 పోస్టులు భర్తీ చేస్తే ఈ 11,000 కుటుంబాలు బాగుపడ్డట్టే. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోండి.